అందరికీ నమస్కారం. తిరుమలలో నెయ్యి కల్తీ జరిగింది అని చెప్పి గత సెప్టెంబర్లో కొన్ని ఆరోపణలు చేసింది ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు అందులో పై పంది కొవ్వు కలిసింది అది ఇది అని చెప్పి ఆరోపణలు చేయటం జరిగింది. ఇప్పుడు ఆ కేసులో సంచలనమైన విషయాలన్నీ బయటపడుతున్నాయి. నెయ్యి కల్తీ జరగలేదు, కృత్రిమంగా నెయ్యినే తయారు చేశారు. చుక్క పాలు చుక్క పెరుగు లేకోకుండా అరవై ఎనిమిది లక్షల కేజీల నెయ్యిని Bhole Baba organic dairy supply చేసిందని చెప్పి సిబిఐ విచారణలో తేలింది. వాళ్ళ కంపెనీకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ వెరిఫై చేస్తే ఏ రైతు దగ్గర నుంచి పాలు కొనలేదు, ఏ రైతు దగ్గర నుంచి వెన్న కొనలేదు. అసలు పాలు వెన్న కొనుక్కోకుండా అరవై ఎనిమిది లక్షల కేజీల నెయ్యిని టీటీడీకి సప్లై చేశారు. ఆ వచ్చిన నెయ్యిని ఇలా లడ్డూ తయారీలో ఉపయోగించేశారు. ఇక్కడ ఇంకొక విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే టీటీడీలో కూడా పూర్తిగా అవినీతి జరిగింది. ఏ విధంగా అంటే టీటీడీకి ఏదైతే నెయ్యి వస్తుందో ఆ నెయ్యి శాంపిల్ తీసుకుంది, దాని క్వాలిటీ ఎలా ఉంది అని చెప్పి చెక్ చేసి ఆ తర్వాత లడ్డూ తయారీకి వాడతారు. కృత్రిమంగా నెయ్యి తయారు చేసి ఆ డైరీ సంస్థ టీటీడీకి పంపితే క్వాలిటీ చెక్లో ఎందుకు ఫెయిల్ అవ్వలేదు? టీటీడీకి నెయ్యి సప్లై చేసినటువంటి సంస్థ ఏదైతే ఉందో భోలేబాబా ఆర్గానిక్ డైరీ సంస్థ, ఆ సంస్థ అసలు పాలు వెన్న కొనుక్కోకుండా డాల్డా మరి కొన్ని కెమికల్స్, ఈ నెయ్యికి సంబంధించిన ఫ్లేవర్స్ కొని వాటి ద్వారా కృత్రిమంగా నెయ్యి తయారు చేసి ఆ నెయ్యిని శుభ్రంగా టీటీడీకి సప్లై చేసేది. వాటితో వీళ్ళు స్వచ్ఛమైన లడ్డూలు తయారు చేసి చక్కటి చిరునవ్వుతో జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు వచ్చినటువంటి భక్తులందరికీ పంచిపెట్టేవారు. ఇది ఐదేళ్ల పాటు జరిగినటువంటి అవినీతి. కాస్తో కోస్తో కాదు, కొంత పాలు వాడి గీ తయారు చేసి అందులో ఎంతో కొంత కల్తీ చేసి నెయ్యిని లడ్డు తయారీలో ఉపయోగించారేమో అనుకున్నాం ఇప్పటిదాకా. కానీ అసలు పూర్తిగా చుక్క పాలు చుక్క వెన్న లేకోకుండా నెయ్యి తయారు చేసి వాటితో లడ్డూ తయారు చేసి భక్తుల నమ్మకాన్ని దెబ్బకొట్టారు. అంతేకాదు వాళ్ళ ఆరోగ్యంతో కూడా ఒక రకంగా ఆడుకున్నట్టే. నాకు ఇక్కడ వచ్చే ఇంకో డౌట్ ఏంటంటే ఈ భోలేబాబా ఆర్గానిక్ డైరీ సంస్థ ఏదైతే ఉందో ఆ సంస్థ టీటీడీకి మాత్రమే నెయ్యి సప్లై చేసిందా, లేకపోతే బయట మార్కెట్లు కూడా నెయ్యి సప్లై చేసిందో లేదో కనుక్కోవాలి. పవిత్రమైన పుణ్యక్షేత్రానికి ఈ విధంగా నెయ్యి సప్లై చేసిందంటే బయట మార్కెట్లకి ఎంత నాసి రకమైన నెయ్యి సప్లై చేసి ఉండొచ్చు ఒకవేళ సప్లై చేస్తే కనుక. అంటే టీటీడీ బోర్డు ఇంత పకడ్బందీగా ఒక బోర్డు పెట్టుకుండి ఒక పుణ్యక్షేత్రానికే ఇంత ఇలా నడుపుతున్న దాంట్లోనే ఈ విధంగా అవినీతి జరిగిందంటే అసలు ఏమనుకోవాలి? జగన్మోహన్ రెడ్డి గారు డిక్లరేషన్ ఇమ్మంటేనే తిరుపతికి రాకోకుండా మానేసి వెళ్ళిపోయారు. అప్పుడే మనం అర్థం చేసుకుంటూ ఉండాలి జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ల పాటు తిరుపతి విషయంలో ఎంత చిత్తశుద్ధిగా నిర్ణయాలు తీసుకున్నారో అని చెప్పి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి దీని గురించి మాట్లాడారు. అది నాకు చూడాలని ఉంది. ఎందుకంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు ఈ ఇష్యూ మీద విమర్శించినప్పుడు ఆ తర్వాత ఇది కోర్టుల వరకు వెళ్ళినప్పుడు, కోర్టులు ప్రభుత్వాన్ని మందలించినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి అదిగో కోర్టు మాకు అనుకూలంగా తీర్పిచ్చేసింది అని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. అసలు నెయ్యి కల్తీ జరగలేదని చెప్పి కోర్టు రిపోర్ట్ ఇచ్చేసింది అన్నట్టు మాట్లాడడం జరిగింది. అసలు కల్తీ కాదు, కృత్రిమంగా వీళ్ళు నెయ్యి తయారు చేశారు. ఐదేళ్ల పాటు జనాలను గొర్రెలు చేశారు, భక్తులను గొర్రెలు చేశారు. ఇంకా ఈ కేసులో సిబిఐ వాళ్ళు ఇంకా లోతుగా తవ్వితే ఇంకేం బయటపడతాయో. ఆల్రెడీ వైవి సుబ్బారెడ్డి గారి బ్యాంక్ స్టేట్మెంట్లు ఇవ్వమంటే ఆయన ఇవ్వను అని చెప్పి కోర్టుల దాకా వెళ్ళాడు. ఎటువంటి అవినీతి ఆయన ఉన్న టర్మ్లో జరగనప్పుడు ఆయన బ్యాంక్ స్టేట్మెంట్లు ఎందుకు ఇవ్వట్లేదు? ఇద్దరు ముగ్గురు మారారు చైర్మన్ల కింద వైసీపీ హయాంలో. ఒక ఆయనేమో వచ్చేసి అసలు నా టైంలో అసలు ఎటువంటి అవినీతి జరగలేదు, ఎటువంటి కల్తీ జరగలేదని చెప్పి గుడి ముందుకు వచ్చి ప్రమాణం చేశాడు. అసలు కృత్రిమంగా నెయ్యి తయారు చేస్తే ఆ శాంపిల్ టెస్ట్ చేసినప్పుడు దొరుకుతుంది కదా బాబు, ఎంతో కొంత దొరుకుతుంది కదా. ఒరిజినల్ కంటే క్వాలిటీగా వీళ్ళు అందించారు అవుతే ఇంకా దాంతోనే తయారు చేయండి అవుతాయి, ఒరిజినల్ కంటే క్వాలిటీగా ఉంటాయి. ప్రతి విషయంలోని డబ్బులు దొబ్బుకుని తినేశారు. ఓపెన్గా చెప్పాలంటే ఇది విషయం. ప్రతి విషయంలోని గుడి బడి ఏమీ లేవు, అన్నాటిలోని పూర్తిగా నాకేశారు ఐదేళ్ళ పాటు. అందుకనే ఆ పదకొండు సీట్లు కర్మ పట్టింది. ఆ కర్మ ఊరికినే రాలేదు ఆ పదకొండు సీట్లు.